కాళోజీ నారాయణరావు గారు పంతొమ్మిది వందల యాభై రెండు సంవత్సరంలో రాసిన కవిత సరస్వతీ భక్తుల్లారా. కైతకు లక్షణాలున్నాయి కోటొక్కటి, వానిలో వ్యాకరణం కూడా ఒక్కటి. మీకు దాని సూత్రాలే సర్వస్వం, గొంతుకు పోసుకొని వ్రేలాడి సతతం చేస్తారు ఆక్రందన అంటారు కవిత్వం. కైతకు వ్యాకరణమే పరమావధి కాదు, అసలే కాదు అన్నాడు దాశరథి. మా రచనలో వ్యాకరణం మాత్రమే లేదు, మీ రచనంతా వ్యాకరణం మరేమీ కాదు. వ్యాకరణ సూత్రాలు పెట్టితే భట్టి కాదెప్పుడు కైతపాకం గట్టి. పాత బాటల బట్టియే నడువగలరు మీరు, మా నడకల పడుతుంది క్రొత్త త్రోవలకు తీరు. శతాబ్దాల తరబడి ప్రవాహములోపడి రాపిడి పుణ్యాన రూపురేఖలు దిద్దుకొన్న ముద్దు వచ్చే రాళ్లను శివలింగాలని కన్నుల కద్దుకొని భక్తులు పూజకై దాచుకొన్నట్లు మా నోట రాలిన మాట ఆ నోట ఆ నోట వినవిందై మనసుకు పసందై జపించి జపించి సూత్రాలలో బిగించి సారస్వత పూజాద్రవ్యంగా భద్రపరుచుకున్నారు మీ వైయాకరణులు. అప్పుడప్పుడు మేమన్నదే అయినది మీ అప్పకవీయం కౌముది. సరస్వతీ భక్తుల్లారా, బ్రహ్మనే వెక్కిరిస్తారా? మెరుపు వలె పరుగిడు మా ఊహాతరంగాలకు బక్కెద్దుల నాపే పగ్గాలు పనికొస్తాయా? హైడ్రాలిక్ బ్రేక్స్ కూడా ఫెయిల్ అవుతున్నప్పుడు ప్రళయ జలధిని నింపదలిచిన ప్రవాహాన్ని ఆపడానికి మీ ఆనకట్టలు పనికొస్తాయా? హిమాలయ పర్వత పంక్తులే తలలు వంచుకుంటున్నప్పుడు ఎన్నెన్ని జన్మాలెత్తి ఎంత పొంకంగా రాసినా లేఖకుడు మహారచయిత అనబడడు. వలయాలు, చతుర్భుజాలు, వివిధ కోణాకారాలు నీటుగా వ్రాసే రేఖాగణితజ్ఞుడు మహాచిత్రకారుడు అనబడడు. చిత్రకారుడు గీసిన జీవిత ముట్టిపడే చిత్తరువులో అవయవాల సొంపును చూపే ఎత్తువంపులకు ఆధారమైన గీతలు వంకర టింకరగా ఉన్నాయన్న లేఖకుడు మా రచనల్లో తప్పులున్నాయనే వైయాకరణి.